ఈ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ బతుకులైతే సైకిల్ మీద పేపర్లు వేసుకునేటప్పటి నుంచి, కిరసనాయిలు అమ్ముకునేటటువంటి వ్యాపారం నుంచి ఈరోజు పత్రికలో నడిపే స్థాయికి ఎదిగాడు. మరి ఏం వ్యాపారాలు చేసి వచ్చినాయో, ఏం వ్యాపారాలు చేసి వచ్చినాయో. ఇప్పుడు జూబ్లీహిల్స్లో పెద్ద పెద్ద బిల్డింగ్లు కడతా ఉన్నారు. నేను అడుగుతున్న వ్యాపారాల గురించి కాదు, వ్యాపారాల గురించి. మరి ఎవరిని తిట్టించి ఎట్లా బ్లాక్మెయిల్ రాతలు రాసి ఈ స్థాయికి వచ్చారా మీరు? మీ బతుకులు ఇట్లాంటివి కాబట్టి అందరు బతుకులు ఇక అలానే అనుకుంటే ఎట్లా? రాజకీయ వ్యభిచారం చేస్తా జర్నలిజం ముసుగులో ఇంకా అందరూ అదే విధంగా చేస్తారంటే ఎట్లా? ఓన్లీ వెళ్ళటానికే పెట్టుకున్నాడు, ఇది రిటర్న్ కావాలని ఆన్ రోడ్డు వచ్చాడని చెప్పి ఒక దుష్ప్రచారం చేస్తున్నారు కదా. ఆ కళ్ళు దొబ్బే ఉన్న వార్తలు రాస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారి షెడ్యూల్కి సంబంధించి పన్నెండు ఐదుకి మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరతారు. పన్నెండు ఇరవైకి హెలిప్యాడ్ సీకేపల్లి. సీకేపల్లి అంటే తెలుసు కదా ఆంధ్రప్రదేశ్, అక్కడే ఎక్కడైతే హెలిప్యాడ్ దిగిందో అక్కడే. పన్నెండున్నరకి టేక్ ఆఫ్ అయింది హెలికా హెలిప్యాడ్. అక్కడి నుంచి అక్కడ ఎవరెవరికి పంపారు? ఇది D G P A P Mangalagiri, D G P additional D G P law and order A P Mangalagiri, D I G Anantapuram range, R I O Kurnool, S P Anantapuram, the director protocol A P secretary, the secretary G A D A P secretariat. ఇది క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన, రిటర్న్ పర్యటనకు కూడా సంబంధించి. ఇంకా దుష్ప్రచారం. మీ బతుకులు రోడ్డు మీద బురదలో బతుకుతున్న పందులకి మీకు ఏమీ తేడా లేదు. ఇంకా అయ్యే బెటర్. మీరు చేసే జర్నలిజం ముసుగులో రాజకీయ వ్యభిచారం.